హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మౌనిక వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో సువర్ణ వచ్చి, అమ్మ మౌనిక, ఈరోజు నీ పుట్టినరోజు కదా అని అంటుంది. అవునత్తయ్యా, అందుకే పాయసం చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది మౌనిక. అవునా, గుడికి వెళ్ళలేకపోయావా అనగానే, గుడికి వెళ్ళాలనుంది కానీ ఆయన ఇంట్లో లేడు కదా, ఒకవేళ చెప్పకుండా వెళ్ళానంటే తిడతారు అని అంటుంది మౌనిక. సరేమ్మా, ఇంట్లో ప్రసాదం చేశావు కదా, అలాగే మీ మామయ్యకి చెప్పి కేక్ తెప్పిస్తాను, ఇంట్లో అందరం సరదాగా కేక్ కట్ చేసి హోటల్కి వెళ్దాము అని అంటుంది ఇక మౌనిక వాళ్ళ అత్తగారు. అత్తయ్య, నా మీద మీకు చాలా ప్రేమ ఉంది. ఈ ఇంట్లో నేను ఇలా మీతో మాట్లాడుతూ ఉంటేనే నేను ఇంట్లో ఉండగలను అనగానే, అవునా, మేము అందరం నీకు సాధిస్తున్నావా అని అంటారు నీలకంఠ. అంటే మామయ్య అనగానే, ఆపు, కూటికి గతిలేని ఇంటి నుండి వచ్చి ఇప్పుడు ఇక్కడికొచ్చి మమ్మల్నే వేలెత్తి చూపాలనుకుంటున్నావా? పెద్ద పుట్టినరోజు అంటున్నావు, పుట్టినరోజుకు కనీసం చాక్లెట్ కూడా ఇప్పించలేని కుటుంబం మీది అనగానే, మామయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మాది పేద కుటుంబం అని మీకు తెలుసు కదా, అలాగని కట్న కానుకలు అలాగే పెళ్ళి ఇలాంటివన్నీ మా నాన్న ఇస్తానన్నా మీరు తీసుకోలేదు అనగానే, చాలు చాలేవే చెప్పొచ్చావు అని అంటారు సంజయ్. ఏంటి, ఎందుకు ఇలా నా పుట్టినరోజు నాడు కూడా నన్ను మనశ్శాంతిగా ఉంచటం లేదు అని అంటుంది. ఓ మహారాణి పుట్టినరోజంట నాన్న, చూడు సేమియా పాయసం చేసింది, చక్కగా రింగారంగా రెడీ అయ్యింది, ఇప్పుడు తనకి కావలసిన వాళ్ళని మీట్ అవుతుందేమో అని అంటారు సంజయ్. సంజయ్, ఏంటా మాటలు, గుడికి వెళ్ళమన్నాను, అలాగే మీ ఇద్దరూ కలిసి మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళండి, పెద్దవారి ఆశీర్వాదం మంచిది అనగానే, నోరుముయ్ సువర్ణ, ఏంటి ఈ మధ్య మాటలు ఎక్కువయ్యాయి, ఇలాంటి వాళ్ళందరి ముందు మా ఇద్దరిని ఏదో ఒకలాగా దించాలనే కదా నీ ఆలోచన అనగానే, లేదండి పాపం కోడలి పుట్టినరోజు కదా అని అంటుంది. పుట్టినరోజుకి పుట్టింటి వాళ్ళకి వెళ్ళడం పర్వాలేదు, కానీ ఇది పుట్టింటికి ఎందుకు వెళ్తుంది అని చెప్పి అంటారు సంజయ్. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది ఇక సువర్ణ. ఏం మాట్లాడుతున్నారండి, పుట్టింటికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్తాను, పుట్టింటికి కూడా వెళ్ళనివ్వకుండా మీరు వద్దంటున్నారు కదా అని చెప్పి అంటుంది ఇక మౌనిక. అవునా, నువ్వు పుట్టింటికని చెప్పి నీ ఆఫీస్ కొలీగ్స్తో తిరిగి రింగారంగా వస్తే మేము నిన్ను పట్టుకోగలమా అనగానే, ఛీ ఏం మాట్లాడుతున్నారు, కనీసం పెద్దవారన్న దగ్గర కూడా లేకుండా ఇలా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారేంటి అని అంటుంది. ఓ నా కొడుక్కినేంటి బుద్ధి లేదు అంటున్నావు, ఏ వాడు చెప్పిందేమనా తప్ప? చాలామంది అలాగే కదా పెళ్ళయ్యాక కూడా వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో అనగానే, మామయ్య కూతుర్లా అంటే అమ్మాయిని మీద ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గనిపించటం లేదా? అయినా మీకేం కావాలి? మా అన్నయ్య బాధపడ్డం కావాలి, అదే కదా చేస్తున్నారు. నా పుట్టింటికి కనీసం ఫోన్ చేయటం లేదు, మా నాన్నని హాస్పిటల్లో మొన్న జాయిన్ అయితే కనీసం పలకరించలేదు, ఇంకా ఎందుకు ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు అనగానే, చాలు నీ డ్రామాలు, నీకు ఇంతకు ముందే లవ్ ఎఫైర్ ఉంది, ఆ లవ్ ఎఫైర్ మర్చిపోలేకపోతున్నావు, అందుకే ఇక్కడికి వచ్చి అదే ధ్యాసలో ఉంటున్నావు అని అంటారు సంజయ్. చంప పగిలిపోతుంది అని అంటుంది మౌనిక. ఏంటే నా చెంపే పగలగొడతావా, ఇంటి నుండి బయటికి వెళ్ళు అని చెప్పి అంటారు. ఎందుకు వెళ్ళాలి, దేనికి వెళ్ళాలి, నేను తప్పు చేశానా? నా వెనకాల పడి మా అమ్మా నాన్నని రిక్వెస్ట్ చేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు నన్ను వెళ్ళమంటున్నారు, మీరు మనుషులా అని అంటుంది. ఏ మీ మనుషులం కాదు కదా, రాక్షసులం కదా, బయటికి వెళ్ళు అని అంటారు నీలకంఠ. అంటే ఇప్పుడు నేను బయటికి వెళ్తే నన్ను ఏదైనా చెయ్యాలనుకుంటున్నారా అనగానే, ఎల్లవే నీకు దిక్కున్న దగ్గర చెప్పుకో పో అని చెప్పి మెడ పట్టుకుని మౌనికని బయటికి గెంటేస్తాడు సంజయ్. ఇక పాపం వాళ్ళ అత్తయ్య బ్రతిమిలాడుతున్నా డోర్ లాక్ చేస్తారు. మౌనిక ఏడుస్తూ తలుపు కొడుతూ ఉంటుంది. చూడు ఇప్పుడు చెప్తున్నాను, మీ అన్న మీ అమ్మ మీ పుట్టింటోలు ఎవరిని తీసుకొస్తావో తీసుకురా, నువ్వు బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతున్నావని నేను చెప్తాను అనగానే, ఛీ మీరు మనుషులు కాదు అని చెప్పి మౌనిక అక్కడి నుండి బాధపడుతూ ఒక గుడికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా శివ రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో మీనా వస్తుంది. ఎక్కడికి రా వెళ్తున్నావు? ఆ లోఫర్ అనగానే, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, బావ నీకు బాగా ఎక్కించి ఇంటికి పంపించాడా అనగానే చంప పగిలిపోతుంది. నీ చెయ్యి బావ ఇరవడం కాదు, నీ కాళ్ళు రెండు ఇరిపేస్తే సరిపోతుంది. ఆ గుణాగాడితో నీకేంట్రా ఫ్రెండ్షిప్, వాడు గాడిదలా ఉన్నాడు, వాడితో నీకేంటి? అలాగే బావ దేవుడు లాంటివాడు, నీ గురించి తెలియక బావ నీ చెయ్యే విరగ్గొట్టాడు అనగానే, అక్క ఇప్పుడు చెప్తున్నాను, బావా ఆటో అమ్మేసి తాగుతూ తూలుతూ తిరుగుతూ ఇదిగో ఇంకా నిన్ను నడి రోడ్డు మీదే ఉంచేదాకా నువ్వు ఇలాగే బావకి సపోర్ట్ ఇస్తావు. ఒకటి చెప్తున్నాను, గుణ నాకు ఫ్రెండు, అలాగే ఈరోజు నేను ఇలా ఉన్నాను, ఇక రేపు నేను పెద్ద స్టేటస్కి వెళ్తాను, అప్పుడు నువ్వు బావా వచ్చి నా కాళ్ళ మీద పడతారు అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది పార్వతి. వీడేంటే ఇలా ఉన్నాడు అనగానే, ఏమోనమ్మా, ఎందుకంటే మనుషుల్ని కంటారు గాని వాళ్ళ బుద్ధుల్ని కనరు కదా, వీడు ఏదో ఒక దానిలో ఇరుక్కుంటే గాని వీడికి బుద్ధి రాదు అని చెప్పి ఇంకొకసారి మా ఆయన గురించి కానీ మా ఆయన గురించి తక్కువగా మాట్లాడితే నీ ప్రాణాలు తీస్తాను, తమ్ముడివని కూడా చూడను అని చెప్పి మీనా శివాకి వార్నింగ్ ఇచ్చి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు మనోజ్ అప్పు చేసిన పార్క్లో ఫ్రెండ్ ఇంటికి వస్తారు కదా. రోహిణి ఎవరు మీరు అడుగుతారు. సిస్టర్, పార్కులో మనోజ్ నేను ఫ్రెండ్స్, నా దగ్గర అప్పు తీసుకున్నాడు, నీకు ఎలాగూ పార్లర్ ఉంది కాబట్టి పని పాట లేని మనోజ్ ఎలాగూ తీర్చడు, మీరు ఇచ్చేయండి అనగానే ఇంతలో ప్రభావతి వస్తుంది. ఎవరు రోహిణి ఇతను అనగానే, అత్తయ్య అదిగో మీ అబ్బాయి నిర్వాకం, పార్కులో ఖాళీగా కూర్చోవడం కాకుండా ఇదిగో ఇలాంటి వాళ్ళ దగ్గర అప్పు చేశాడు అనగానే, ఒరే మనోజ్ నువ్వు మనిషివేనా, ఎందుకురా నా పరువు తీస్తావు? బాలు మీ నాన్న ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది, అయినా అప్పిస్తే పార్కులోనే అడగాలి గాని ఇంటి దాకా వచ్చేస్తారా అనగానే, అయ్యో ఆంటీ ఇతను ఎక్కడుంటాడు, ఇంట్లోనే కదా ఖాళీగా ఉంటాడు, నేను రేపొస్తాను, నా అప్పు ఇచ్చేయండి, నేను అప్పుడు రాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మనోజ్ ఫ్రెండ్ అయిన పార్కులో ఫ్రెండు, సర్లే నువ్వు వెళ్ళు, గబగబా వెళ్ళిపో అని చెప్తూ ఉండగా ఇంతలో మీనా ఇంటికి చేరుకుంటుంది. ఇక ఆ పార్కులో అతను వెళ్ళడం మీనా గమనిస్తుంది. లోపలికెళ్ళి ఇక కాఫీలు చేస్తూ ఉంటుంది. ఏరా ఏరా, కొంతమంది పూలమ్ముకుంటూ కొంతమంది ఇక ఆటో నడుపుకుంటూ వాళ్ళ జీవితాలు వాళ్ళేదో ఏదో గడిపేస్తున్నారు, వాళ్ళు కూడా బాగానే ఉన్నారు, నీకేం పోయాకాలం, కెనడాలో మంచి ఉద్యోగం చేసి రాయల్గా నువ్వు తిరగాలి, అలాంటి ఇలాంటి వాళ్ళ దగ్గర అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రోహిణి, లేదత్తయ్య, ఈయన ఇలాగే వదిలేస్తే చాలా ప్రమాదం అని అంటుంది. అందుకేనమ్మా మీ నాన్న బిజినెస్లు మనోజ్ చూసుకుంటాడు, మీ ఇద్దరు మలేషియా వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో మీనా వచ్చి, అత్తయ్య నాకు ఈరోజు పూల గిరాకీ చాలా ఉంది, సాయంత్రం మీరు చపాతీలు అలాగే కూర ఇటువైపు భోజనం మొత్తం మీరే చేయండి అని అంటుంది. ఏంటే నేను చేయడం ఏంటి అనగానే, మీరు కాదు మీ అబ్బాయి అలాగే రోహిణి అని చెప్పి అంటుంది. మీనా నేనెలా చేస్తాను అనగానే, ఏ రోహిణి నువ్వు ఆడదానివి కాదా, అలాగే ఈ ఇంటికి కోడలివి కాదా? కనీసం నీ భర్త పార్కులో కూర్చున్నా నువ్వైనా పని చేయాలి కదా. అయినా మీరు ఖాళీగా ఇంట్లో ఒకరిపై ఒకరి ముచ్చట్లు చెప్పుకుంటారు. నా భర్త ఆటో నడుపుతున్నాడని నా భర్త గురించి ఇక్కడ చెప్పావు. అలాంటప్పుడు నేను వంట చేస్తే మీరు కూర్చుని తినడం ఏంటి? మీ ఒక్కరికేనా ఖాళీగా హాయిగా కూర్చునే మనసు ఉంది, నాకు లేదా? అయినా మీలా నేను ఖాళీగా కూర్చోను, నేను పూలు అమ్ముకోవాలి అని చెప్పి ఇక మీనా అక్కడి నుండి వస్తుంది. చూసారా ఆంటీ, మీనాకి ఎంత పొగరు పట్టిందో. బాలు మీనా ఇద్దరూ ఏదో చేసి ఇదిగో మనల్ని సాధిస్తున్నారు అనగానే, అవును రోహిణి, కానీ ఇదిగో వీడిది కూడా తప్పే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇక బాలు ఆటో నడుపుతూ ఉంటారు. ఇంతలో సంజయ్ ఇక కావాలనే బాలుని చూసి మౌనిక ఫోటోని సెల్ ఫోన్లో పెట్టుకొని అక్కడంతా వెతుకుతున్నట్టు నటిస్తాడు. ఇక బాలుకి షాక్ అనిపిస్తుంది. వీడేంటి రోడ్డు మీద ఫోన్లో ఫోటో చూపిస్తున్నాడు, ఏమైంది అని చెప్పి గబగబా ఒక అతని దగ్గరికి వస్తాడు. ఆ అవును, వాళ్ళ వైఫ్ అంట, పొద్దుననగా ఇంటి నుండి వెళ్ళిపోయి ఇప్పుడు దాకా రాలేదంట అని చెప్పి అంటూ ఉంటారు. ఎవరు, ఈ ఫోటో ఏనా అని చెప్పి మౌనిక ఫోటో చూపిస్తాడు బాలు. అవును ఈ అమ్మాయే అనగానే బాలుకి అర్థమవుతుంది, వీడు ఏదో చేసి ఇలా డ్రామా చేస్తాడా అని చెప్పి ఇక మౌనిక అత్తగారింటికి వస్తాడు బాలు. ఇక రావడంతోనే తలుపుని ఒక తన్ను తన్ని సంజయ్ కాలర్ పట్టుకొని, ఏరా డ్రామా మొదలుపెట్టావా, నా చెల్లి మౌనిక ఏది, ఏం చేశారు అని అడుగుతూ ఉంటారు. ఇంతలో సువర్ణ వస్తూ ఉండగానే నీలకంఠ తనకి సైగ చేస్తాడు, ఇక ఏమీ చెప్పొద్దని. హే బాలు, ఏమైంది, ఎందుకు నా కొడుకు కాలర్ పట్టుకుంటున్నావు? నీ చెల్లి ఈరోజు పుట్టినరోజని ఎక్కడికో వెళ్ళింది, ఇంతకీ ఇంటికి రాలేదు అనగానే, నా చెల్లి పుట్టినరోజు, అలాగే నా చెల్లిని చూడాలనుకున్నాను, కానీ నా చెల్లిని ఏం చేశారు, మౌనిక ఏం చేశారు, చంపేస్తాను అని చెప్పి కత్తి తీసుకుంటాడు బాలు. ఇక ఇటువైపు నీలకంఠ, ఏంటి ఈ దౌర్జన్యం, ఈ రౌడీ ఇంటికొచ్చి మరీ బెదిరిస్తున్నాడు, వీడి చెల్లి పొద్దుననగా వెళ్ళి ఇప్పటిదాకా ఇంటికి రాలేదు, వీడేమో మేమే చేశామంటున్నాడు, మీరు మాకు పట్టిన దరిద్రం, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను అని చెప్పి నీలకంఠ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తారు. పోలీసులు వచ్చి ఇక బాలుని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇటువైపు సువర్ణ అంటుంది, ఏంటండి ఎందుకింత అన్యాయం, మౌనికని మీరే కదా గెంటేశారు, ఇప్పుడు బాలు ఆ విషయం తెలుసుకుని వచ్చాడు, కనీసం పుట్టింటికైనా పంపించేయండి, ఇప్పుడు మౌనిక ఎక్కడుందో తెలీదు అనగానే, ఏ నువ్వు చెప్తావా, నిజంగా అది ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళడం కాదు, చచ్చినా పర్వాలేదు అని అంటూ ఉంటారు. ఛీ అని చెప్పి వెళ్ళిపోతుంది సువర్ణ.
డాడీ, మనం అనుకున్న ప్లాను అనుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు అది ఖచ్చితంగా ఏ పార్కులోనో గుడిలోనో ఉంటుంది. ఇక దానికి తెలిసిన ఆ ఆఫీస్లో కొలీగ్స్ని అక్కడికి వెళ్ళమని చెప్తాను. వాడికి నేను డబ్బులిచ్చి అరేంజ్ చేస్తాను. ఇక మౌనికని వాడు ఓదారుస్తూ ఉంటాడు. నేను ఫొటోస్ తీసి ఇక అందరి ముందు మౌనిక వీడితో తిరుగుతూ ఉందని చెప్తాను. అప్పుడు ఖచ్చితంగా బాలునే కాదు అందరూ షాక్ అయిపోతారు అని అంటారు సంజయ్. గుడ్, తొందరగా ఆ మౌనికని వదిలించుకుంటే ఎమ్మెల్యే కూతురుతో నీకు పెళ్లి చేస్తాను. అనవసరంగా ఈ వాళ్ళతో నువ్వు అనగానే, సరే డాడీ, ఆ బాలుపై కోపంతో మౌనికని చేసుకున్నాను. ఇప్పుడు మీరు చెప్పినట్టే నేను హై క్లాస్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని అంటారు సంజయ్. ఇది ఇలా ఉండగా స్టేషన్లో బాలు అంటూ ఉంటాడు, ఏంటి వాడు నా చెల్లిని మాయం చేసి నన్నే పోలీస్ స్టేషన్లో పెట్టాడు అనగానే, వాళ్ళు మాయం చేస్తే నువ్వు మాకొచ్చి కేసు పెట్టాలి, పోలీసులు ఎందుకున్నారు, వాళ్ళనే చంపాలనుకుంటావా, అన్ని నిజాలు కక్కిస్తాము, నువ్వు స్టేషన్లో ఉండు అని చెప్పి లాకప్లో పెడతారు బాలుని. ఇక ఇటువైపు నైట్ అయినా బాలు ఇంటికి రాకపోవడంతో మీనా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇటువైపు మీనా ఫోన్ చేస్తూ ఉండగానే పోలీసులు అసలు నిజం చెప్తారు. ఇక వాళ్ళ మామయ్యతో ఇక కలిసి పాపం బాధపడుతూ పోలీస్ స్టేషన్కి చేరుకుంటుంది మీనా. ఏమైంది ఇన్స్పెక్టర్, నా కొడుకు ఏం తప్పు చేశాడు అనగానే ఇక జరిగిన విషయం చెప్తారు పోలీసులు. ఏ బాలు, ఏంటి మౌనిక పుట్టినరోజు నుండి ఇంటి నుండి లేదా, ఇంట్లో కనిపించలేదా అనగానే, నాన్న కంగారు పడద్దు, మౌనిక వాళ్ళ అత్తవారింటి నుండి బయటికి వెళ్ళిందని మనం అనుకుంటున్నాం, కానీ వాడు ఏదో చేశాడనుకుంటా అని అంటూ ఉంటారు బాలు. ఇక మీనా, ఇన్స్పెక్టర్ మా ఆయన అలాంటి వారు కాదు, అలాగే ప్రేమించి పెళ్లి చేసుకుని మౌనికని వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు, ముందు మౌనిక ఎక్కడున్నా మీరు కనుక్కోవాలి అనగానే ఇంతలో సంజయ్ అలాగే నీలకంఠ స్టేషన్కి వస్తారు. మా కోడలు గురించి ఇదిగో వాళ్ళ అన్నయ్య మాతో గొడవ పడ్డాడు, ఇటు చూడండి ఆవిడ వేరే ఫ్రెండ్తో షికారు వెళ్ళింది అని చెప్పి పార్కులో ఫోటోల్ని చూపిస్తారు నీలకంఠ సంజయ్. ఆ మరేంటి ఇప్పుడేం చెప్తావు, అనవసరంగా పెద్దింటి వారికి మీ చెల్లికిచ్చావు, తనకున్న పాడలవాట్ల వల్ల తన ఇంటి నుండి వెళ్ళిపోయింది, తప్పు వాళ్ళది కాదు మీది కాదు అని చెప్పి అనగానే, ఇన్స్పెక్టర్ నా చెల్లిని ఇంత మాట అంటున్న వీడు మీరు బ్రతుకున్నారంటే అనగానే, ఏంటి ఈ ఆవేశం, ఇది స్టేషన్ అనుకున్నావా నీ ఇల్లు అనుకున్నావా, వెళ్ళు తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఇక గెంటేస్తూ ఉంటారు ఇన్స్పెక్టర్. ఇటు నీలకంఠ సంజయ్ క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు. ఒరేయ్, స్టేషన్లో ఉన్నారని బతికిపోతున్నారేమో, నా చెల్లిపై తప్పుడు మాటలంటే మీ కంఠంలో ప్రాణాలు తీసేస్తాను, మౌనిక మౌనిక ఎక్కడుంది అనగానే మౌనిక బాధపడుతూ నడుస్తూ పుట్టింటికి చేరుకుంటుంది.
ఇటువైపు బాలుని స్టేషన్ నుండి సత్యం మీనా తీసుకొస్తారు. మౌనిక ఇంటికి రావడంతో ఇక ప్రభావతి అంటుంది, మౌనిక ఈరోజు నీ పుట్టినరోజు, కానీ నువ్వు రావేమో అనుకున్నాను అనగానే ఇంతలో బాలు, సత్యం అలాగే మీనా వస్తారు. ఏమైంది, వీడేంటి ఇలా ఉన్నాడు అనగానే ఇక మౌనికను చూసి, చెల్లి ఇంటికి వచ్చేసావా అని అంటారు. అన్నయ్య అని ఏడుస్తూ ఉంటుంది మౌనిక. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.